నా పేరు ఏలేటి లక్ష్మి, నా భర్త వెంకటరెడ్డి. జాటోత్ వీరన్న అని, మాది జాన్పాడు తాండ. జాటోత్ వీరన్న అని మా భూములు కబ్జా చేసుకుండు. 2014లో మా మరిది భూమి కూడా కబ్జా చేస్తే ఆయన పాయిజన్ తీసుకుని చనిపోయిండు. ఇప్పుడు మా భూమి మీదకి వచ్చి కూడా కబ్జా చేసిండు. ఏ నా భూమి మీదకి ఎందుకు వచ్చినావు ఏందని అంటే వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు జాటోత్ వీరన్న, జాటోత్ ఉపేందరు, జాటోత్ చిన్ని, వాళ్ళ అల్లుడు జరపల సురేష్, వీళ్ళందరూ కొట్టడం తిట్టడం జరిగింది. మీది కురికి వచ్చారట, తట్టుకోలేక పాయిజన్ తీసుకొని ఇప్పుడు శ్రీరక్ష హాస్పిటల్లో సావు బతుకుల్లో ఉన్నాడండి.
ఇప్పుడు ఏం కావాలి?
మాకు న్యాయం జరగాలి. పోలీసులు సిఐ గాని ఎస్ఐ గాని వాళ్ళ చుట్టూ తిరిగి, మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉంది, పోలీస్ ప్రొటెక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. మా కోర్టు నుంచి కూడా ఆర్డర్లు ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ పోలీసుల కాడికి తిరిగినా కానీ పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోలేదండి. ఎస్ఐ పట్టించుకోలేదు, సిఐ ఇప్పుడు ఈ పాయిజన్ తీసుకునే ముందు 3 రోజులు తిరిగిండు, ఎవరు పట్టించుకోలేదండి. సిఐ పట్టించుకోలే, ఎస్ఐ పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలేదు.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తారు?